Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము విజయవాడలో ఉన్న nooka chinna subbarao & sons వారి షాప్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ ఒకసారి చూపిస్తున్నాను, చూసేయండి. Vijayawada 1 town, Sivalayam street, near చిన్న గాంధీ బొమ్మ. ఇలా గాంధీ బొమ్మ దాటంగానే సన్నగా సందైతే వస్తుందండి మీకు లెఫ్ట్ హ్యాండ్ వైపు. అడ్రస్ ఈజీగానే తెలుస్తుంది. తెలియకపోతే ఒకవేళ చిన్న గాంధీ బొమ్మ దగ్గర నుంచొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ అయితే చేసేయండి. వీళ్ళ దగ్గర వచ్చేసి చక్కగా హోల్సేల్గా అలాగే రీటైల్గా sarees, dresses, pant shirts, pant bits, Kubera పట్టు sarees, super soft sarees, cotton sarees ఇలా ఒక్కటేంటండి ప్రతి ఒక్కటి చక్కగా కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అయితే చేసేవచ్చండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. అవే కాదండి, వీళ్ళ దగ్గర బ్లౌజ్ పీసెస్ అవన్నీ కూడా 30 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. హలో సార్, నమస్తే.
నమస్తే మేడం. నమస్కారం అండి. nooka chinna subbarao son, Vijayawada 1 town, Sivalayam వీధి అండి. స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడే నేను మా షాపు. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో కూడా చాలా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి. లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది.
ఓకే అండి. ఓకే అండి, ఈ రోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్?
ఇవాళ వచ్చేసరికి కాటన్ లైట్ కలర్స్ అండి ఇవి.
Okay, pastel colour.
Pastel అండి, మీకు వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
స్పెషల్ ఆఫర్ లో దొరికాయి.
ఓకే.
మీకు షాక్ అయిపోయే ప్రైస్ అండి ఇవి. కాటన్ చాలా మంది 365 డేస్ తీసుకునే వాళ్ళు ఉంటారు, పర్చేస్ చేసుకునే వాళ్ళు ఉంటారు, ఓన్ పర్పస్ తీసుకుంటారు, సేల్ చేసే వాళ్ళు కూడా మా దగ్గర 365 డేస్ సేల్ చేసే వాళ్ళు ఉన్నారు చాలా మంది.
ఓకే.
వాళ్ళ కోసం మేము ఇయర్ అంతా దాదాపు మోడల్స్ మెయింటైన్ చేస్తాం. ఓన్లీ మిస్ప్రింట్ డ్యామేజ్ ఏంటంటే ఇప్పుడే ఉంటాయి, ఈ మే అవుతే ఉండవు మళ్ళీ.
ఓకే.
ఇలా ఫ్రెష్ అనుకోండి, మీరు సేల్ చేసుకున్న వాళ్ళైతే ఎప్పుడు వచ్చినా మా దగ్గర మంచి మంచి ఆఫర్ రేట్ లో ఉంటాయి. ఇప్పుడు ఇంకా స్పెషల్ ఆఫర్ రేట్ లో దొరికాయండి ఇవి.
ఓకే.
ఓన్లీ లైట్ కలర్సే వస్తాయి ఇందులో.
ఓకే.
డార్క్ అంటే డిఫరెంట్ గా అన్ని చోట్ల ఉంటాయి, ఈ ఓన్లీ లైటే వస్తాయి కాబట్టి డిఫరెంట్ అండి. ఇదిగోండి ఇలాగా 20 పీస్ బండిల్స్ వస్తాయండి.
ఓకే.
అన్ని లైట్ చాటే వస్తాయి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ ఏంటంటే ఓన్లీ జస్ట్ 199 అండి.
199 rupees
only just 199.
Okay. Okay sir, next.
ఇప్పుడు వచ్చేసరికి ఒక స్పెషల్ గివ్ అవే శారీస్ అండి ఇవి.
Give away. Okay.
అవునండి, మీ ఛానల్ స్పెషల్ కోసం ఓన్లీ గివ్ అవే శారీస్ ఇవి.
ఓకే.
ఇవి ఓన్లీ 2 మెంబర్స్ కి గివ్ అవే ఇస్తాం.
ఓకే.
దీనికి ఒక ఏమీ లేవండి, జస్ట్ 3 సింపుల్ చేయాలంటే.
ఓకే.
1 వచ్చేసరికి ఫస్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉండాలి.
వావ్.
2 వచ్చేసరికి మా వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వాలి.
ఓకే, లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది. నెక్స్ట్
ఇప్పుడు వచ్చేసరికి ఒక స్పెషల్ గివ్ అవే శారీస్ అండి.
ఓకే.
ఇదిగోండి, ఇవి వచ్చేసరికి 400 to 500 worth saris మనం 2 మెంబర్స్ కి స్పెషల్ గివ్ అవే గా ఇస్తాం ఈ వీడియోలో సందర్భంగా.
దీనికి ఏమీ లేదండి, మంచి హ్యాట్ కానీ అలా ఏమీ లేదు. 3 సింపుల్ స్టెప్స్ చేయాలి.
వావ్!
1 వచ్చేసరికి సబ్స్క్రైబ్ చేయాలి.
మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవాలా?
అవును. 2 వచ్చేసరికి మన వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వాలి.
ఓకే. లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్‌లో ఉంటుందండి.
3 ఏంటంటే ఇవి గివ్ అవే మంచి కామెంట్ పెట్టిన వాళ్ళకి ఇస్తాము.
ఓకే.
అది అనౌన్స్మెంట్ మాత్రం మా గ్రూప్ లో జాయిన్ అవుతే అందులో చెప్తాం మేము.
ఓకే సార్. వింటున్నారు కదండీ! గ్రూప్‌లో జాయిన్ అయితేనే తెలుస్తుంది ఎవరికి ఈ శారీస్ అయితే వస్తున్నాయి అని చెప్పేసి. సో
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అలా అనౌన్స్ చేయడం అలా కాదు. మా WhatsApp group లో ఒక 3 డేస్, ఈ వీడియో 3 డేస్ ఆఫర్ అండి.
okay. Okay.
Thursday, Friday, Saturday, Monday కూడా ఉంటది Offer.
Okay. Okay.
Monday offer అయిపోగానే మేము గ్రూప్ లో అనౌన్స్ చేస్తాం. అప్పుడు దాకా వచ్చిన కామెంట్స్ అన్ని చూసి నా Best comment మేము తీసి అనౌన్స్ చేస్తాం.
Wow! Okay. ఓకే అండి. చూస్తున్నారు కదండీ! మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి చక్కగా ఛానెల్‌లో డిస్క్రిప్షన్‌లో వచ్చేసి నూకాస్ చిన్న సుబ్బారావు అండ్ సన్స్ వాళ్ళది వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది. ఆ గ్రూప్‌లో జాయిన్ అవ్వండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గివ్ అవే కూడా అందులో అనౌన్స్ చేస్తారు.
మంచి కామెంట్ పెట్టాలి ముందు, లైక్ కూడా చేయాలి.
వావ్! బ్యూటిఫుల్ కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్.
షేర్ అయితే అవుతే కనుక 3 మెంబర్స్ కి షేర్ చేయండి మీకు నచ్చిన వాళ్ళకి.
ఓకే అండి. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు మీకు నచ్చిన 3 మెంబర్స్‌కి షేర్ చేస్తే చాలండి. Okay sir. Okay sir. Next.
ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవి.
ఓకే.
సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్. ఇది ఫుల్ శారీ వస్తుంది.
ఓకే.
కానీ ఏంటంటే ఇవి స్మాల్ మిస్ప్రింట్ శారీస్ అండి.
Misprint.
Maximum చాలా బాగా సేల్ చేస్తున్నాం, చాలా మంచిగా తీసుకెళ్తున్నారు, మళ్ళీ రిపీట్ వస్తున్నారు వీటికైతే. అంత తక్కువకి ఇస్తున్నాం కాబట్టి. వితౌట్ బ్లౌజ్ అండి ఇవి.
ఓకే.
మాక్సిమం మిస్ప్రింట్ అయితే మీకు కనపడదు, కానీ కొన్నిటికి వస్తాయి కాబట్టి మేము చెప్తాం. అన్ని 450, 500 రూపీస్ లేదా 350 నుంచి స్టార్టింగ్ ఉంటాయి.
ఓకే.
వాటిల్లో మిస్ప్రింట్ రావడం వల్ల మనకు తక్కువకి వస్తాయండి ఇవి. మాక్సిమం నో డ్యామేజ్ అండి. ఎక్కడన్నా 100లో 1 2 అలా తగలచ్చు, 10లో కాదు 100లో అండి. అందుకే ముందే చెప్తాను.
ఓకే అండి.
ఇవి ఏంటంటే చెప్పాం కదండి ఇందాక, ఇవి వన్స్ కాటన్ ఇప్పుడు మే తర్వాత అయిపోతే మళ్ళీ మిస్ప్రింట్ కలెక్షన్ నా దగ్గర అయితే ఎక్కువ ఉండవు.
ఓకే.
ఫుల్ శారీస్ అనుకోండి మా దగ్గర ఎంత స్టాక్ కావాలంటే అంత స్టాక్ ఉంటుంది.
365 డేస్ కూడా ఉంటుంది.
ఈ మిస్ప్రింట్ అలా కాదండి, కాటన్ శారీస్ అయిపోతే అయిపోతాయి. కాబట్టి ఓన్లీ మిస్ప్రింట్ తీసుకోవాలంటే కనుక ఇప్పుడే ఈ 3 డేస్ లో ఆఫర్లో వస్తాయని దొరుకుతాయి మీకు.
ఓకే.
చెప్పాం కదండి మన వీడియో వచ్చేసరికి థర్స్డే మార్నింగ్ రిలీజ్ అయిపోద్ది. Friday, Saturday, Thursday and Monday కూడా ఉంటది ఆఫర్. సండే షాప్ ఉంటుంది మనకి.
ఓకే అండి.
ఒకవేళ షాప్ ఉంటే కనుక మళ్ళీ ఇంకో వీడియో షేర్ చేస్తాం మీకు సండే.
ఓకే. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కలర్స్ డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయండి, జస్ట్ శాంపుల్ గా చూపిస్తాం. ఇవన్నీ జస్ట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 199 అండి.
199 rupees only.
అవునండి, Only just 199.
Okay.
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇప్పుడే తీసేసుకోండి, మళ్ళీ మళ్ళీ రావండి. మళ్ళీ మీకు నెక్స్ట్ జనవరి తర్వాతే వస్తాయి మిస్ప్రింట్. మా దగ్గర కాదండి, ఫ్యాక్టరీ స్టాక్ కాబట్టి చెప్తున్నాం మీకు.
ఓకే.
వన్స్ ప్రొడక్షన్ అయిపోద్ది కాబట్టి ఇంకా మీకు మిస్ప్రింట్లు దొరకవు మీకు కావాలని.
హ్మ్.
ఇదిగోండి ఇలాగా బండిల్స్ ఉంటాయి, ఎక్కువ కూడా ఉండవండి, జస్ట్ ఒక 20 పీసెస్ అలాగ ఉంటాయి బండిల్కి.
ఓకే. హ్మ్.
ఇలా కావాలంటే ఇలా ఇస్తాం, లేదా 10 పీస్ కావాలంటే 10 పీస్. మాక్సిమం ఫోటోలు అయితే కష్టం అండి, ఆన్లైన్ వాళ్ళ కోసం చెప్తున్నాము.
ఓకే.
ఇందులో ఒకవేళ టిక్ చేసుకున్నా కష్టం అయిపోతుంది ఇంత స్టాక్ మీద మళ్ళీ ఎతకడానికి.
హ్మ్.
సేల్స్ వాళ్ళు వస్తారు తీసుకెళ్ళిపోతారు కాబట్టి మంచి చూసి పంపించామంటే పంపిస్తాం.
హ్మ్. ఓకే అండి.
అది సింగిల్ అయినా మంచి చూసి పంపించామంటే సింగిల్ అయినా ఇచ్చేస్తాం మీకు. షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి వన్ జాయింట్ శారీస్ అండి ఇవి.
ఓకే. కాటన్‌లోనే.
అది కూడా లకాని బ్రాండ్లో వస్తాయి.
హ్మ్.
ఇందులో మీకు హై రేంజ్ శారీస్ వస్తాయండి.
ఓకే.
ఓన్లీ మల్మల్ వస్తాయి.
హ్మ్.
ఆ మల్మల్ కూడా తక్కువ 400 350 కాదండి, స్టార్టింగ్ 500-600 ఉంటాయి.
హ్మ్.
ఇందులో 1000 వరకు ఉంటాయి.
ఓకే.
మంచి ఛాన్స్ ఐటమ్ అండి ఇది. 1000 రూపీస్ మలై కాటన్ కూడా ఇందులో వస్తుంది వన్ జాయింట్ లో.
హ్మ్.
డిజైన్స్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది, ఈ జనరల్ డిజైన్స్ కాదు.
హ్మ్.
మీకు జనరల్ గా ఈ డిజైన్స్ కనపడవు అసలు మామూలు శారీస్ లో.
ఓకే.
చాలా మెత్తగా ఉంటాయి, స్టార్చ్ ఫ్రీ, మెయింటెనెన్స్ ఫ్రీ అంటారు చూడండి అలాగా.
హ్మ్.
ఇవి మన దగ్గర చాలా డిమాండ్ అండి. ఇవి ఇప్పుడు చాలా లిమిటెడ్ గా దొరుకుతుంది, ఎందుకంటే హై కాస్ట్ లో శారీస్ తక్కువ మ్యానుఫ్యాక్చర్ అవుతాయి కదా, అప్పుడు వన్ జాయింట్ లో కూడా తక్కువే వస్తాయి మీకు.
హ్మ్. ఓకే.
ఇదిగోండి ఇవన్నీ ఇంకా కలర్స్ డిజైన్స్. ఇందులో ఇలా స్మాల్ డిజైన్స్ వస్తాయి, బాతిక్ డిజైన్స్ వస్తాయి.
హ్మ్.
ఇదిగోండి ఇది బాతిక్, బాతిక్ ఇలా బాతిక్ లేదా ఇలా ఫ్లోరల్.
హ్మ్.
ఇదిగోండి ఇలా స్మాల్ డిజైన్స్,
ఓకే.
ఇదిగోండి ఇలా జరీ బోర్డర్లో అన్ని రకాలు వస్తాయి.
హ్మ్. అన్నీ Mix lot.
One joint అండి ఇవి, ముందే చెప్తున్నాం.
హ్మ్.
ఇదిగోండి ఇలా ఫ్లోరల్,
హ్మ్.
అజ్రక్ డిజైన్స్ కూడా వస్తాయండి ఇందులో.
ఓకే.
కంపల్సరీ వన్ జాయింట్ వస్తుందండి.
హ్మ్.
డ్యామేజ్ అలా అయితే మాక్సిమం ఉండదు. ఎక్కడన్నా వన్ జాయింట్ స్టిచ్ కుదరకపోతే అక్కడ పోద్ది చూడండి, అది కొంతమంది డ్యామేజ్ అనుకుంటున్నారు, డ్యామేజ్ కాదు అది.
హ్మ్.
ఇవన్నీ అసలు మిస్ చేసుకోమాకండి. ఈ 3 డేస్ లో వస్తేనే దొరుకుతాయండి, ముందే ముందే చెప్తాం.
ఓకే. ఓకే.
తర్వాత వస్తే మళ్ళీ మళ్ళీ మా దగ్గర అయితే అసలు దొరకవండి. ఇవన్నీ మీరు ఫ్రెష్ అనుకోండి, మా దగ్గర స్టాక్ అయిపోగానే మళ్ళీ ఆర్డర్ వస్తే ఇస్తారు. ఇవి అలా కాదు, ఆర్డర్ ఇస్తే వచ్చే ఐటమ్లు కాదు ఇవన్నీ.
హ్మ్.
మనం స్పెషల్ గా టైఅప్ ఉన్నాం కాబట్టి ఫ్యాక్టరీస్ తో కొన్ని వాటి గురించి చెప్తున్నాం. ఇది వచ్చేసరికి పళ్ళు అండి.
ఓకే. హ్మ్.
బ్లౌజెస్ ఉండవండి మాక్సిమం.
ఓకే.
బై లక్ ఒకవేళ వస్తే రావచ్చు మీకు.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఇదిగోండి వన్ కట్ అంటే ఇది, అందుకని ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
ఓకే.
మేము చాలా మంది ఆన్లైన్ లో వినకుండానే ఆర్డర్ పెట్టేస్తున్నారు బాగున్నాయి కదా అని. వన్ కట్ అని చెప్తున్నాం కూడా.
ఓకే. 2 ముక్కల చీరల్లాగా.
అవును, అందుకని చెప్పి మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
హ్మ్.
ప్యూర్ మలై కాటన్ వస్తుంది, ఒరిజినల్ మలై కాటన్.
ఓకే.
ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 1000కి 4 శారీస్ అండి.
1000 రూపీస్‌కి 4 శారీస్.
అవునండి, సింగిల్ శారీ అయినా ఇస్తాం మీకు షాప్కి వస్తే కానీ.
ఓకే.
ఆన్లైన్ లో చెప్పాం కదా, ఇది అయితే చాలా కష్టం అండి. మంచి చూసి పంపించామంటే పంపిస్తాం. ఇప్పుడు మీకు ఇక్కడ వేసాను చూడండి, ఇందులోనే మీకు చూసి పంపిస్తాం.
ఓకే అండి.
మా దగ్గర ఇంకా చాలా స్టాక్ ఉన్నా మీకు వేసిన డిజైన్స్ లోనే పంపిస్తాం.
ఓకే. Okay sir, next ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇది విత్ బ్లౌజ్ వస్తాయి మీకు.
ఓకే.
అందులో బ్లౌజ్ ప్యాటర్న్స్ అన్ని విత్ బ్లౌజ్ అండి.
ఓకే.
ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో పెట్టేస్తున్నాం ఇది కూడా. అన్ని కూడా ఇవాళ సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ ఐటమ్స్ అండి.
ఓకే.
ఇంకా వీడియో మిస్ అవ్వమాకండి, లాస్ట్ దాకా చూడండి, ఇంకా మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి.
అన్నీ కూడా కంప్లీట్‌గా డార్క్ షర్ట్.
అవునండి, మొత్తం డార్క్ చార్ట్ వచ్చింది. ఇది with blouse only just 250 rupees అండి.
250 rupees only.
అవునండి, 4 Saris and above తీసుకుంటే కనుక Single వచ్చేసరికి 230 పడిద్దాం.
Okay. Okay. ఓకే.
విత్ బ్లౌజ్ అంటే మీకు వితౌట్ బ్లౌజ్ ఈ ప్రైస్ దొరుకుతాయి ఈ డిజైన్స్ లో. అది విత్ బ్లౌజ్ ఇస్తాము.
Okay sir, next ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మార్కెట్ లో మోస్ట్ ట్రెండింగ్ ప్లెయిన్ శారీస్ అండి ఇవి.
ఓకే.
మన దగ్గర వచ్చేసరికి క్రంచ్ టిష్యూ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇందులో ఆల్ మిక్స్డ్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. Jimmy's, crunch tissue, space silk అన్ని.
Space. Okay.
అంటే ఓన్లీ స్పేస్ సిల్క్ లో కావాలంటే ఉండవు, అందుకని స్పేస్ సిల్క్ చెప్పట్లేదు.
ఓకే. అన్నీ ఉంటాయి. క్రష్ దగ్గర నుంచి అన్నీ మిక్స్ అలా.
అవునండి, మాక్సిమం క్రష్ వస్తాయి, ఎందుకంటే మా దగ్గర ఎక్కువ క్రష్ బాగా తీసుకెళ్తారు.
ఓకే.
కస్టమైజేషన్ కైనా మీకు తీసుకున్న డిఫరెంట్ గా ఉంటుంది క్రష్ అయితే.
ఓకే.
కలర్స్ ఎక్కువ రావండి, 3 to 4 colours
okay. Repeat అవుతూ ఉంటాయి.
రిపీట్ అవుతాయి. ఇలా రిపీట్ అవుతూ ఉంటాయి, కొంచెం ఫ్యాబ్రిక్స్ మారుతూ ఉంటాయి.
ఓకే. అన్నీ డార్క్ కలర్స్.
అన్ని డార్క్. ఇంకా చాలా శారీస్ ఉన్నాయండి, మల్టిపుల్స్ ఉంటాయి.
ఓకే.
ఇంక ఇవే కలర్స్ అండి, ఇంకా వేరే వేరే కలర్స్ అడుగుతారు కానీ మా దగ్గర వచ్చింది అయితే ఇవే కలర్స్ ఆఫర్ ప్రైస్ లో. Only just single sari price వచ్చేసరికి 199.
199 rupees ఓన్లీ.
అవునండి, ఇవి వచ్చేసరికి 5 or 5.25 లోపే ఉంటాయి.
ఓకే. కస్టమైజేషన్‌కి చాలా పర్ఫెక్ట్‌గా ఉంటాయి.
కస్టమైజేషన్ తీసుకోవచ్చు, లేదా శారీ పర్పస్ అయినా తీసుకుంటారు, కానీ 5.5 రావని చెప్తున్నాం.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి సిల్క్ శారీస్ అండి, Daily wear.
Okay. Daily wear.
ఇందులో క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయండి ఇవన్నీ.
ఓకే.
ఇప్పుడు మీకు చూపించినలానే ఉండాలంటే అన్ని ఉండవండి, అన్ని different different models, colours, designs, fabrics ఉంటాయి. ఒక్క ఫ్యాబ్రిక్ అంటూ ఉండదు.
ఓకే.
జార్జెట్ నుంచి మొదలయ్యి అన్ని ఫ్యాబ్రిక్లు వస్తాయి ఇందులో. మీకు వచ్చేసరికి బ్రాస్ అన్ని వస్తాయండి. మీకు వచ్చేసరికి ఇలాగా 5 పీస్ బండిల్స్ ఉంటాయండి.
ఓకే. బండిల్‌కొచ్చేసి 5 శారీస్ ఉంటాయి.
5. చాలా మంది 10, 20 కూడా ఎక్కువ మంది తీసుకోలేరు అని చెప్పి 5 కట్టించాం ఈసారి.
హ్మ్. ఓకే.
ఇదిగోండి అన్ని క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి.
హ్మ్.
ఇదిగోన అన్ని 350 నుంచి 450 లేదా 250 స్టార్టింగ్ ఉంటాయి ఇందులో.
ఓకే.
ఇప్పుడు వచ్చేసరికి ఈచ్ శారీ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 149 రూపీస్ అండి.
149 రూపీస్ ఓన్లీ.
అవునండి, ఓన్లీ జస్ట్ 140.
వీటికి బ్లౌజెస్ ఉంటాయా సార్?
బ్లౌజెస్ మాక్సిమం వస్తాయండి.
ఓకే.
ఒకవేళ బండిల్లో ఒకటి మిస్ అయ్యి ఒక్క శారీకి మిస్ అవుతే మనం ఏం చేయలేం.
ఓకే.
ఒక శారీకి ఏమన్నా మిస్ప్రింట్ వచ్చినా మనం ఏం చేయలేం, మనం ఇచ్చే రేట్ అలాంటిది.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటి డివైడ్ చేసుకున్నా మీకు ఏది 150 పడేది ఏమీ ఉండదు.
ఆ!
కాబట్టి ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నాం కాబట్టి మిస్ప్రింట్ కానీ ఏమన్నా వచ్చినా మనం ఏం చేయలేం. బ్లౌజ్ ఒకవేళ రాకపోయినా అంటే ఐదింటికి మిస్ప్రింట్ వస్తే ఐదింటికి బ్లౌజ్ లో అలా కాదు, ఏమన్నా బండిల్లో ఒకటి
ఓకే. హ్మ్.
అసలు మీ లక్ ఉంటే అది కూడా రాపోదు.
ఓకే.
ఇదిగోండి ఇలా నంబర్ ఆఫ్ అన్ని mix lot number of bundles ఉన్నాయండి.
అన్నీ మిక్స్ లాట్ అన్నమాట. okay. హ్మ్.
ఈసారి స్పెషల్ గా వ్యూవర్స్ కోసం ఓన్లీ 5 శారీసే పెడుతున్నాం Bundle to bundle.
okay. Clearance sale కాబట్టి.
అవును, ఈ బ్రాస్ వచ్చేసరికి ఈచ్ 350 450 ఉంటాయండి. ఒకవేళ మీకు ఈ బండిల్ నచ్చకపోతే ఈ బండిల్ ఈ బండిల్ అలా తీసుకోవడమే, అంటే మిక్స్ చేసి అలా ఉండదండి.
ఓకే. ఖచ్చితంగా అలా బండిల్‌లో ఏ శారీస్ ఉన్నా కూడా తీసుకోవాల్సిందే.
కాబట్టి 5 5.
ఆ!
ఆ బండిల్ నచ్చకపోతే ఇంకో బండిల్ చూడండి, ఇన్ని బండిల్స్ ఉన్నాయి కదా అందుకని చెప్తున్నాను.
ఆ! ఓకే.
5 పీసే కట్టించాం. మీకు 20 పీస్ 30 పీస్ అయితే చాలా మంది సేల్స్ వాళ్ళు తప్ప మామూలు వాళ్ళు తీసుకోలేరు. వాళ్ళకి యూజ్ అవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఇస్తున్నాం. అస్సలు మిస్ చేసుకోమాకండి ఆఫర్.
ఓహ్! ఓకే.
ఇందులో సాటిన్స్ కూడా వచ్చాయండి.
హ్మ్.
అంటే నేను ఇప్పుడు ఫలానా ఫ్యాబ్రిక్ పేరు చెప్తే అందరూ షాప్కి వచ్చి అయ్యి అడుగుతారు కాబట్టి నేను ఫ్యాబ్రిక్ పేరు కూడా చెప్పట్లా.
Okay. Light colours, dark colours, models, fabrics అన్నీ చేంజ్ అవుతాయి.
models
ఆ!
ఇందులో మీరు చూసుకోవచ్చు, ఏది 150కి వచ్చేది కాదండి.
ఓకే.
ఒక్క శారీ కూడా 150కి రాలేదు.
హ్మ్.
అంటే 150కి వచ్చే చీరలు వేరుంటాయండి.
ఓకే.
ఇవన్నీ క్లియరెన్స్ సేల్ లో ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇప్పుడు పెట్టుబడి కానీ దేనికైనా తీసుకుంటారని చెప్పి షేర్ చేస్తున్నాం.
ఓకే.
5 పీస్ అండి. ఈ బండిల్ వచ్చేసరికి 750 అలా అవుతుంది అంతే.
Okay sir. Okay sir. Next ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి డోలా సిల్క్ శారీస్ అండి ఇవి.
ఓకే.
మీకు పెట్టుబడికి కానీ సేల్ కానీ అన్ని విధాలుగా యూజ్ అయ్యే శారీసే పెడుతున్నామండి వాళ్ళు. అందుకే
ఓకే.
ఇప్పుడు వచ్చేసరికి ఇది వచ్చేసరికి పళ్ళు pattern, All over sari మొత్తం ఇలా వస్తుంది.
Okay. Okay. Digital printed flowers.
మొత్తం డిజిటల్ ప్రింటెడ్ ఫ్లవర్స్, మీకు గోల్డ్ జరీ లైన్స్ కూడా ఉంటాయి శారీలో.
ఓకే. కనిపిస్తుందండి.
స్మాల్ జరీ బార్డర్, అదే కంచి బార్డర్ జరీ బార్డర్ స్టైల్ ఉంటుంది.
ఓకే. చాలా బాగుంది.
మళ్ళీ రీస్టాక్ అయిపోయిందండి. ఇవి వన్స్ షేర్ చేసాం మనం.
ఓకే.
మీకు అప్పుడు చాలా మంది వచ్చారండి డిఫరెంట్ గా. ఇదిగోండి ఇలా ఫోల్డ్ డిఫరెంట్ గా ఉంటుంది. మీకు ఇలాగ బ్యాగ్ కూడా ఇస్తాడు ఈచ్ శారీకి, Pouch packing ఇస్తాడు.
Okay. Pouch pack.
చాలా మంది పెట్టుబడికి తీసుకెళ్లారు,
హ్మ్.
సేల్ పర్పస్ తీసుకెళ్ళినా సరే మీకు వెంటనే అయిపోతాయండి. అంత మంచి ఐటమ్, అన్ని డిజిటల్ ప్రింటింగ్ వస్తాయి.
ఓకే.
మాక్సిమం ఇందులో ఫిగర్స్ కూడా ఎక్కువ, అంటే బొమ్మలు కూడా ఎక్కువ రాలేదు కాబట్టి మీరు ఎవరైనా తీసుకోవచ్చు అండి.
ఈజీగా సేల్ అవుతాయి. యా.
ఇలా ఫిగర్స్ డిజైన్స్ వచ్చినా ఫ్లోరల్ లో మాక్సిమం వస్తాయి మీకు.
ఓకే.
ఇవన్నీ స్పెషల్ ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ జస్ట్ 450 రూపీస్ అండి.
450 rupees only.
అవునండి, ఓన్లీ జస్ట్ 450 రూపీస్.
Okay.
కొన్ని శారీస్ అయితే ఇది కొంచెం చూసుకోవచ్చు, ఇలా టూ షేడ్ కూడా వస్తాయి. ఇవైతే మీకు ఓపెన్ చేయలే కానీ ప్రతి శారీ ఒకదాని మించి ఒకటి ఉంటూనే ఉంటాయి.
Okay. Okay. Okay sir, next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
ఇప్పుడు వచ్చేసరికి మీకు శిల్పకళ బ్రాండెడ్ అండి ఇవి.
ఓకే.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా షిబోరి వచ్చి మళ్ళీ షుగర్ స్టోన్ వస్తుందండి.
ఓకే.
దీనికి ఇలా ఒక వర్క్ బ్లౌజ్ ఇస్తాడు మీకు.
కట్ వర్క్ ప్యాటర్న్తో.
అవునండి, సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్. శిల్పకళ బ్రాండ్ అంటే మీరు చూసుకోక్కర్లేదు, క్వాలిటీ కానీ వర్క్ బ్లౌజ్ కానీ చాలా బాగుంటాయి డిజైన్స్ కూడా.
ఓకే.
ఇందులో వచ్చేసరికి ఈ డిజైన్ లోనే కలర్స్ వస్తాయండి.
అన్ని డార్క్ కలర్స్.
అవునండి, మీకు ప్రతి శారీకి క్యాటలాగ్ పిక్ ఉంటుంది.
ఓకే.
సేల్స్ చేసుకోవడానికి ఈ వీక్ మా దగ్గర శిల్పకళలో ఒక రకం కాదండి, 10 రకాలు వచ్చాయి.
వావ్.
మీకు ఈ వీడియోలో ఒక 4 to 5 దాకా షేర్ చేస్తున్నాము.
ఓకే.
అన్ని స్టార్టింగ్ వచ్చేసరికి మీకు రేంజ్ శిల్పకళ 400 నుంచి మా దగ్గర అయితే 1000 1200 వరకు వచ్చాయండి ఈ వీక్. ఒక్కొక్క వారం ఒక్కొక్క బ్రాండ్ వస్తూ ఉంటాయి. ఈ వీక్ మొత్తం శిల్పకళ బ్రాండ్ వచ్చేసాయి మీకు సేల్స్ వాళ్ళ స్పెషల్ ఐటమ్.
ఓకే.
ఇవి వచ్చేసరికి అన్ని కూడా ఇలానే sugar stone shibori sarees with work blouse వస్తుంది.
ఓకే.
ఇవి సింగిల్ శారీ వచ్చేసరికి 499 అండి.
499 rupees.
ఒకవేళ 6 పీస్ సెట్ వస్తుంది ఇది, 4, 6 or 8 piece set వస్తుందండి.
ఓకే.
అలా 6 or 8 piece set తీసుకుంటే మీకు కనుక మీకు 450 రూపీస్ పడుతుంది.
Wow! 450 rupees.
Full set తీసుకోవాలండి, అంటే 6 వస్తే 6, 8 వస్తే 8, 4 అలా కుదరదు.
ఓకే.
ఒకవేళ మీరు 10 రకాలు అలా తీసుకుంటే కనుక అన్నింటిలో 4 4 అలా ఇస్తాం, 4 3 అలా ఇస్తాం, హాఫ్ సెట్ హాఫ్ సెట్ అలా ఇస్తాం.
ఓకే.
ఓన్లీ ఒకే మోడల్లో కావాలంటే కనుక మీకు సెట్ తీసుకోవాల్సిందే, ఫుల్ ప్రైస్ ఇస్తాం.
ఓకే అండి.
అదే కనుక మీకు 5-6 రకాలు కలిపి 4 4 4 అలా తీసుకున్నారనుకోండి, మేము ఇలా సెట్ ప్రైస్ ఇచ్చేస్తాం మీకు.
ఓకే.
పెడతాం ఈ వారం వరకు తప్పనిసరిగా మిస్ చేసుకోము.
ఓకే.
ఈ వీడియోలోని గివ్ అవే కూడా పెట్టామండి. ఈ టూ స్పెషల్ శారీస్, డోలా శారీస్ గివ్ అవే వస్తాయి.
ఓకే.
ఈ గివ్ అవేకి సింపుల్ అండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయాలి, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వాలి, మంచి కామెంట్ పెట్టాలి,
ఓకే. ఈ 3 స్టెప్స్‌ని చేస్తే చాలు.
అంతే.
Okay.
ఈ 3 స్టెప్స్ చేస్తే చాలు, మీకు లక్కీగా ఈ 2 శారీస్ వస్తాయి.
ఓకే. Okay sir. Okay sir. Next ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఒక డిజైనర్ కలెక్షన్ అండి, ఇది బడ్జెట్ రేంజ్ లో డిజైనర్.
ఓకే.
ఇది వచ్చేసరికి ఆల్ ఓవర్ శారీ మీకు ఇలా వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ డిజిటల్ బ్లౌజ్ ఇస్తాడు, బార్డర్ Matching లో బ్లౌజ్.
Okay. ఓకే.
ఇంకా శారీ మొత్తం ఇలాగ ప్యూర్ జార్జెట్ కి ఇలాగ థ్రెడ్ వీవింగ్ లైన్స్ అని, జెరీ లైన్స్ అని అలా వస్తుంది.
ఓకే.
ఇందులోనే మీకు ఇంకా కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఓకే. అన్ని లైట్ కలర్స్.
అన్ని కూడా లైట్ కలర్స్, లైట్ కొన్ని డార్క్, మాక్సిమం లైట్ అండి.
కొన్ని డార్క్. యాహ్! హ్మ్.
ఇవి కూడా సెల్ఫ్ కలర్ బ్రాండెడ్ వస్తాయండి. Designer sarees budget only just single saree price వచ్చేసరికి 499 అండి.
Okay. 499 రూపీస్ అండి.
అవునండి, ఓన్లీ జస్ట్ 499. ఇది సెట్ టు సెట్ తీసుకుంటే కనుక ఒక 25 రూపీస్ అలా ఎక్కువ తగ్గదు. ఇదైతే డిజైనర్ కలెక్షన్ కాబట్టి Full set to set తీసుకోవాలండి చెప్పినట్టు నాకు.
okay. ఓకే అండి.
ఇప్పుడు వచ్చేసరికి ఇవి కూడా డిజైనర్ శారీస్ అండి.
Okay sir. ఓకే.
మీకు ఆల్ ఓవర్ శారీ ఇలా వర్క్ వస్తుంది, thread weaving, silver thread weaving work, మళ్ళీ షుగర్ స్టోన్, కాంట్రాస్టింగ్ బ్లౌజ్ అండి.
Okay.
ఇదైతే బాగా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు.
Wow! Yeah!
Work ఎంత తక్కువలో రావండి. జిమ్మిచ్చు వస్తుంది మీకు Fabric.
Okay. Okay. Light colour శారీస్‌కి డార్క్ కలర్ బ్లౌజెస్.
అవునండి, లైట్ Colour saris కి డార్క్ బ్లౌజెస్ కాంట్రాస్టింగ్ లో రావడం వల్ల ఇప్పుడు ఫుల్ ట్రెండ్ లో ఉన్నాయండి ఇవి.
Wow! కాంట్రాస్ట్‌లో సూపర్బ్ ఉంటుంది. ఓకే.
అలాంటివి మనం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో పెడుతున్నామండి ఇవి.
హ్మ్.
ఓన్లీ జస్ట్ 750 రూపీస్ అండి.
750 రూపీస్ only.
అవునండి, Only just 750.
Okay.
ఇదైతే షాప్కి వస్తే కనుక సింగిల్ అయినా ప్రొవైడ్ చేస్తాం, ఆన్లైన్ లో కూడా సింగిల్ అయినా ప్రొవైడ్ చేస్తామండి.
ఓకే.
ఇంకా కలర్ ఏ కలర్స్ మీకు ఇంకా మాక్సిమం అన్ని వర్క్ కొంచెం మా దగ్గర మల్టిపుల్స్ ఉంటాయి కానీ వర్క్ కూడా సేమ్ వస్తాయి.
Okay sir. Okay అండి. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి స్పేస్ సిల్క్ అండి మీకు.
ఓకే.
స్పేస్ సిల్క్ ఇలా ముత్యం వర్క్ బ్లౌజ్ అండి ఇవి.
హ్మ్.
ఇందులో మీకు ఇలా కలర్స్ డిజైన్స్ మారుతాయి.
ఓకే.
ఇది మీకు కలర్, ఈ కలర్ కామన్ వచ్చిన ఎల్లో మీకు ఇక్కడ బార్డర్ మారిపోతుంది చూసుకోవచ్చు.
యాహ్! శారీ ఏ కలర్ ఉందో అదే బార్డర్ ఉంటుంది.
అవును, స్పెషల్ డిజైనర్ టైప్ ఇవి.
ఓకే.
సెల్ఫ్ కలర్ బ్రాండెడ్ వస్తాయి మీకు.
హ్మ్.
ఇదిగోండి ఒకటి ఓపెన్ చేస్తా, ఫుల్ ముత్యం వర్క్ వస్తుంది, బాగుంటుంది.
ఓకే. క్రష్ వస్తుంది కదా సార్ స్పేస్‌లో?
క్రష్ కూడా వస్తుంది.
వావ్! చాలా బాగుంది.
ఈ బ్లౌజ్ ఒకటి 300-400 అవుతుందండి ఓన్లీ.
హ్మ్.
ఇప్పుడు స్పెషల్ ఆఫర్ ప్రైస్ అండి, ఓన్లీ జస్ట్ 750 రూపీస్ అండి.
750 రూపీస్ ఓన్లీ. ఓకే అండి.
మీకు బిగ్ లెహంగాస్ వస్తాయండి.
ఓకే.
ఇది వచ్చేసరికి మీకు లంగా వస్తుందండి, ఇది ఓని, ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి.
హ్మ్. ఓకే. ఓకే.
వర్క్ కాన్సెప్ట్ లోనే వస్తాయండి.
హ్మ్.
ఇది సైజెస్ వచ్చేసరికి 24, 28, 36.
ఓకే.
మాక్సిమం 36 ఎక్కువ ఉండవు, 32, 36 ఎక్కువ ఉండవు, 24, 28 ఎక్కువ ఉంటాయండి.
హ్మ్. ఓకే. నెట్ వస్తదా సార్ అది?
నెట్ వచ్చేసరికి ఇది వస్తుందండి.
దుపట్టా.
లంగా కూడా మీకు నెట్ వస్తుంది.
నెట్టే వస్తది. ఓకే. దాంట్లో కలర్.
స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరుకుతాయండి. ఓన్లీ జస్ట్ 199 అండి.
199 రూపీస్ ఓన్లీ.
అవునండి, ఓన్లీ జస్ట్ 199. చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి.
ఓకే.
ఫాస్ట్ గా రావాలి. ఈ 3 డేస్ స్పెషల్ ఆఫర్ లోనే ఉంటాయి. మా దగ్గర ఎప్పుడు కిడ్ లెహంగాస్ ఉండవు.
ఓకే.
ఇవి ఓన్లీ కొంచెం స్పెషల్ ఆఫర్ లో దొరికాయి కాబట్టి.
హ్మ్. ఓకే సార్. నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి మీకు ప్యూర్ కాటన్ డ్రెస్సెస్ అండి. 3 పీస్ సెట్స్ వస్తాయి మీకు.
ఓకే.
ఈ నెక్ ప్యాటర్న్ మొత్తం ఇలాగా వర్క్ వస్తుందండి.
హ్మ్.
మీకు ఆల్ ఓవర్ టాప్ మొత్తం ఇలా డిజిటల్ ప్రింటింగ్.
ఇది వచ్చేసరికి బాటమ్.
ఓకే.
ఇది కాటన్ లోనే దుప్పటా వస్తుంది.
Pure cotton dupatta.
ఇందులోనే మీకు ఇది కలర్స్ డిజైన్స్ అండి. ఇవి జనరల్ గా అయితే 650 ఉంటాయి. అది దానితో ఈ బంధన్ బ్రాండ్ మీరు క్వాలిటీ చూసుకోక్కర్లేదు. మనకి స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరికాయండి.
ఓకే.
ఇవి విత్ లైనింగ్ అండి. ప్లస్ మీకు లైనింగ్ వస్తుంది.
ఓకే. ఓకే అండి. సైజెస్ ఏమేమి ఉన్నాయి సార్ ఇందులో?
సైజెస్ వచ్చేసరికి XL, XXL అండి.
ఓకే.
ఇలాగా 5 5 పీసెస్ బండిల్స్ వస్తాయండి. కలర్స్ డిజైన్స్ మారుతుంటాయండి. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోండి. సింగిల్ డ్రెస్ పీస్ వచ్చేసరికి 550 రూపీస్ అండి.
ఓకే అండి.
ఈ వీడియోలో ఇవన్నీ కాదండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా స్పెషల్ ఆఫర్ ప్రైజెస్ తో అన్ని రకాలు పెట్టాం. ఈ 3-4 డేస్ లో అంటే మండే వరకు ఈ వీడియోలో ఉన్న ఆఫర్స్ ఉంటాయండి. ఆ లోపు వస్తేనే మీకు ఐటమ్ దొరుకుతుంది. మా ఈ స్పెషల్ గివ్ అవే శారీస్ కూడా అస్సలు మిస్ చేసుకోమాకండి.
ఓకే.
రూల్స్ తెలుసు కదా, 1 సబ్స్క్రైబ్ చేయాలి, 2 కామెంట్ పెట్టాలి, 3 గ్రూప్ లో జాయిన్ అవ్వాలి.
ఓకే అండి.
మీకు వీటి డీటెయిల్స్ వచ్చేసరికి గ్రూప్ లో అనౌన్స్ చేస్తాం మేము.
Okay sir.
Give away winners అనేది గ్రూప్ లోనే అనౌన్స్ చేస్తాం.
ఓకే.
అంటే చాలా మంది నెక్స్ట్ వీడియోలో వెయిట్ చేస్తారని ముందే చెప్తున్నాం.
ఓకే. Thank
మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much for watching.
okay sir. Thank you.